నమస్తే. పాలస్తీనా గాజా, పాలస్తీనా గాజా. ఈరోజు ఎక్కడ చూసినా గత మనం ఒక సంవత్సరంన్నర పైగా ఇదే వార్తలు. ఈరోజు గాజాలో ఏం జరిగింది, పాలస్తీనాలో ఏం జరిగింది, పాలస్తీనాకు అనుకూలంగా అది జరిగింది, ఇది జరిగింది. అయితే సంవత్సరంన్నర నుంచి పాపం ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో 65,000 మందికి పైగా అమాయక పాలస్తీనా పౌరులు చనిపోతుంటే ఏ రోజు కూడా ఎమర్జెన్సీ సమావేశం పెట్టని 56 దేశాల ఇస్లామిక్ దేశాల కూటమి ఖతర్ మీద ఒక్క వైమానిక దాడి, ఒక మిసైల్ దాడి జరగగానే హుటాహుటిన ఎమర్జెన్సీ మీటింగులు పెట్టింది. అంటే వీళ్ళ డబుల్ స్టాండర్డ్ చూడండి, సవతి తల్లి ప్రేమ చూడండి. సంవత్సరంన్నర నుంచి పాపం పాలస్తీనా పౌరులు అంత ఇబ్బందులు పడుతున్నా కూడా ఏ ముస్లిం దేశం కూడా ప్రత్యక్షంగా దాన్ని ఖండించడం కానీ చర్యలకు దిగే ప్రయత్నం కానీ చేయలేదు. ఏదో తూతు మంత్రంగా కంటి తుడుపు స్టేట్మెంట్లు ఇవ్వడాలు, ఎక్కడో ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించడాలు అంతవరకే చేశాయి. కానీ తీవ్రంగా గ్రౌండ్లో ఎఫెక్ట్గా ఉండే ఎటువంటి యాక్షన్స్ కూడా ఈ ఇస్లామిక్ దేశాలు చేయలేదు. కానీ ఈరోజు ఖతర్పై ఒక్క దాడి జరగగానే అన్ని దేశాలన్నీ కూడా ఇప్పుడు సమావేశమై మనం నాటో సైన్యం తయారు చేసుకుందాం, ఇస్లామిక్ నాటో సైన్యం ఏదైతే నాటో దేశాలు యూరోపియన్ నాటోగా ఉండి సైన్యాన్ని, సమిష్టి సైన్యాన్ని ఏ విధంగా అయితే కలిగి ఉన్నాయో ఆ విధంగా మనం కూడా ఇస్లామిక్ నాటో తయారు చేద్దామన్న ఆలోచనకు కూడా వీళ్ళు వచ్చారు. అంటే వీళ్ళకి ఎంతసేపు వీళ్ళ సొంత ప్రయోజనమే తప్పించి నిజంగా వీళ్ళు మా ఆరాధన పద్ధతిలో బతికే వాళ్ళే, వీళ్ళకు మేము అండగా ఉండాలి, న్యాయం చేయాలన్న భావన లేదు. ఎందుకంటే అంతమంది పాలస్తీనా పౌరులు ఆకలి చావులు చేస్తుంటే ధనికమైన గల్ఫ్ దేశాలు వాళ్ళని ఆదరించడానికి కారణం ఏంటి? వాళ్ళకి ఆశ్రయం ఇవ్వచ్చు కదా, ఆశ్రయం ఇవ్వచ్చు, ఇంకెన్నో విధాల సాయం చేయొచ్చు. కానీ ఎవరు కూడా చేయరు. అంటే ఇది వాళ్ళ ద్వంద్వ ప్రమాణాలకి ఇక్కడ మతం అనేది వీళ్ళ అవసరానికి మతాన్ని వాడుకుంటారు. కానీ నిజంగానే మొత్తం ముస్లింలందరినీ కూడా కాపాడుకోవాలి అన్న భావన వీళ్ళలో లేదు. ఎప్పుడు ఎవరు ఏ దేశానికి అమ్ముడు పోయేది తెలియదు. ఒక్కోసారి అమెరికా పాట పాడతారు, ఇంకోసారి రష్యా పాట పాడతారు.
అంటే వాళ్ళ అవసరం తీరుగా ఉంటారు. ఇప్పుడు చైనాలో ఆ స్థాయిలో ఇస్లాంపై అణచివేతలు ఉన్నాయి. మరి ఏ ఒక్క ముస్లిం దేశం మాట్లాడదు చైనాలో ముస్లింల అణచివేత గురించి. కాబట్టి ఇవన్నీ కూడా ఆయా దేశాల ఆర్థిక అవసరాల కోసం మాట్లాడే మాటలే కానీ నిజంగా వీళ్ళకు ఇస్లాంపై ప్రేమ కాదు, ఇస్లాంపై త్యాగ భావన కాదు, ఇస్లాం కోసం ఏదో చేస్తామన్న ఇది వీళ్ళలో లేనే లేదు అసలు. ఉన్న వాళ్ళైతే నిజంగానే పాలస్తీనా పౌరులకు న్యాయం చేసేవాళ్ళు వీళ్ళు, గల్ఫ్ దేశాల వాళ్ళు. చూద్దాం రాబోయే రోజుల్లో నిజంగానే ఇస్లామిక్ దేశాల నాటో సైన్యం ఏర్పడుతుందా, లేదా ఇది కేవలం మీటింగ్లు మాటల వరకే పరిమితమై దీంట్లో మళ్ళీ అమెరికా రష్యాలు గేమ్ ప్లే చేసి దీన్ని మూడు ముక్కలాట చేస్తారా? నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.